స్వర్గీయ మాణిక్ రెడ్డి గారి 6వ వర్ధంతి సందర్భంగా ఈరోజు జోగిపేట పట్టణంలో ఆయన ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన కుటుంబం అందరూ ఆయన ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఠాకూర్ మాజీ సర్పంచ్ గారు మరియు మాజీ జెడ్పీటీసీ అర్జునయ్య గారు మరియు మాజీ చైర్మన్ వెంకన్న గారు మరియు బీఆర్ఎస్ ప్రెసిడెంట్ శ్రీధర్ గారు, నావగారి భూమన్న గారు, గొల్ల సంఘం, ఉన్ని సంఘం అధ్యక్షులు గొల్ల కృష్ణయ్య గారు, బాలరాజు గారు, కుమారన్న గారు మరియు సురేందర్ రెడ్డి గారు, అంజయ్య గారు, అందరం, లింగం గారు, మేమందరం ఈరోజు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మాణిక్ రెడ్డి గారు మరుమూల గ్రామమైన ఠాకూర్ గ్రామంలో జన్మించి ఆయన సర్పంచ్ స్థాయి నుంచి రాజ్ ప్రెసిడెంట్ మరియు ఎంపీ స్థాయికి మరియు ఎన్నో చైర్మన్ పదవులు అనుభవించి ఇలా ఠాకూర్కు వన్న తెచ్చిన ఘనత ఠాకూర్ మాణిక్ రెడ్డి గారిది. ఆయన లేని లోటు మాకు అందరికీ కూడా తెలుస్తుంది. కనుక ఆయనకు, ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని.